నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య సమక్షంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య, మున్సిపాలిటీ కార్యాలయంలో చైర్మన్ దమలపాటి వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు దొడ్డా డానియల్, జగదాంబ సెంటర్లో మాజీ అధ్యక్షులు జానీ, క్యాంప్ కార్యాలయంలో మాజీ చైర్మన్ ఎదలపల్లి అనసూయ జెండాను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేశభక్తులు, స్వాతంత్ర సమరయోధులు, త్యాగమూర్తుల ప్రాణ త్యాగ నిరతితో సంపాదించుకున్న స్వాతంత్ర్యమును పరిరక్షించగలనని.
వెనక జరగండి, ఫోటోలు రావట్లేదు.
తమ్ముడు సెల్ కింద పెట్టు.
కింద పెట్టాలి.
ముందు నాయన ఎవరు కట్టింది? మంచి కట్టిందా? ఓకే.
అంటే ఇది లాస్ట్, ఇండిపెండెన్స్ లాస్ట్.
లాస్ట్, అది లాస్ట్. తినటువంటి ఉంటుంది కదా అవేనా? సార్ ఒకటి.
అది కరెక్ట్ కాదబ్బా. అవన్నీ మనం చెట్లకు కట్టాలి.
చాచాజీ నవీన్ బాబు లాల్చీ పైజామా చాచాజీ. వినోద్ సీదా కట్టిందా?
ఏ, బరాబరే.
పోయినసారి అయిపోయింది.
ఈసారి నయం లేడు మరి, వేరేటోళ్ళు వచ్చారు.
సస్పెండ్ చేస్తే.
बोलो स्वतंत्र भारत की।
లాంగ్ తీసేసి లాంగ్.
జరగాల.
మేడం
చిన్న పని పోయినారు.
ఇది క్లాస్.
ఇక్కడే.
సార్.
అన్న క్రాస్ క్రాస్.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
సైడ్ ఇవ్వండి.
ఫోటో కాడరా.
డ్రైవర్లు అంతా ఎదుర్కొండండి.
సెల్లు తీసుకురాలే. మూర్తి అన్న, మూర్తి అన్న. బాబానా, బాబానా.
కొంచెం.
అరే. One side ball.
बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की, जवाहरलाल नेहरू की।
భారతదేశం మొత్తంలో జరుగుతున్నటువంటి 78వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇల్లందు పట్టణంలో పాటు ఇల్లందు మండలంలో కూడా పెద్ద ఎత్తున వాడవాడలో జెండా పండుగ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు కులాలు మతాలు లేకుండా అందరూ కూడా ఒకే వేదికపై ప్రయాణం చేస్తూ చక్కటి ఈ జెండా ఆవిష్కరణ చేసుకున్నటువంటి వారందరూ కూడా నియోజకవర్గ ప్రజలకు కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి నూతన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలతో పాటు అన్ని విధాలుగా చూస్తానని చెప్పి ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ఈరోజు సీతారామ ప్రాజెక్టు నీళ్ళని ప్రతి ఎకరాకి నీళ్ళందించే విధంగా మరి ఈరోజు ఓపెనింగ్ కార్యక్రమం పెట్టుకోవడం, దాంతోపాటు రైతులందరికీ ఏదైతే హామీ ఇచ్చారో 2 లక్షల రూపాయల రుణమాఫీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఈరోజు మనం ఆవిష్కరించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి దేశం లెక్కలేని విధంగా, ప్రపంచం లెక్కలేని విధంగా ఈ రుణమాఫీ కార్యక్రమం తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి రైతు సోదరులందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా గిరిజన ప్రాంతం ఉన్నటువంటి గిరిజన కుటుంబాలు కూడా ఏదైతే కొంతమందికి రుణమాఫీ కాకుండా పట్టాలు లేనటువంటి వారందరూ కూడా ఆదుకునే బాధ్యత ప్రభుత్వాన్ని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.